హలో గైస్, నేను మీ Gaurav, welcome back to our channel unique updates. ముందుగా తెలుగు వారందరూ ఎక్కడున్నా, తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా అందరికీ అడ్వాన్స్గా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి అనేది మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి ఐశ్వర్యాన్ని కూడా కలిగించాలని చెప్పి మన యూనిక్ అప్డేట్ ఛానల్ తరపు నుంచి <coughs> నేను కోరుకోవడం జరుగుతుంది. సో ముందుగా లేట్ చేయకుండా మనము అయితే ఓజీ సెవెన్ డేస్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే కాంతారా చాప్టర్ వన్కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే తమిళ్లో ఇడ్లీ కడాయి, తెలుగులో ఇడ్లీ కొట్టు, మరి ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, సో ఈ సినిమాలో హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరు కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా లేట్ చేయకుండా మనం ఏదైతే రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్ ఉందో, ఈ చాప్టర్ వన్ మీద కొంచెం ఇష్యూ అయితే కావడం జరిగింది. ఏంటంటే రీసెంట్గా మనోడు వచ్చి హైదరాబాద్లో కూడా తెలుగు మాట్లాడలేదు. బట్ నెక్స్ట్ డే ఏదైతే విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందో అప్పుడు తెలుగు మాట్లాడడం జరిగింది, చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మొదటి రోజు హైదరాబాద్లో మాట్లాడినప్పుడు చాలా బ్యాక్లాష్ అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాగే బైకాట్ నినాదం కూడా వచ్చింది కాబట్టి సో తిరిగి మనోడు తెలుగులో మాట్లాడడం జరిగింది. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం ఏం జరిగిందంటే, సినిమాని ఆపకండి, సినిమాకి ఎలాంటి ఆటంకాలు కలిగించకండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ గారు కూడా ఇదే విషయం మీద చెప్పడం జరిగింది, సినిమాని ఆపకండి, సినిమాని ఆదరిద్దామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం అలాగే ఉంటుందన్నమాట. ఒక సినిమా ఎప్పుడు చెడిపోవాలని కానీ, ఒక సినిమా నడవద్దని కానీ, ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు ఆదరించాలని చెప్పి మన తెలుగు సాంప్రదాయం చెప్తుంది కాబట్టి సో వాళ్ళు తప్పు చేసినా మన వాళ్ళు అలా చేయరు కాబట్టి మన వాళ్ళు ఆ సినిమాకి సపోర్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. మరి కాంతారా చాప్టర్ వన్కి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమా డే వన్ బుకింగ్ వచ్చేసి ఇరవై నాలుగు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే వీకెండ్ బుకింగ్స్ వచ్చేసి, ఎందుకంటే వీకెండ్ ఈ సినిమాకి నాలుగు రోజులు రావడం జరిగింది, గురు శుక్ర శని ఆది. సో నాలుగు రోజుల బుకింగ్ వచ్చేసి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి దాదాపు ఏడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలని సినిమా వసూలు చేస్తుంది. సో ఫైనల్గా వరల్డ్ వైడ్ బుకింగ్ వచ్చేసి విదేశాల్లో ఇంకా మన ఇండియాలో మొత్తం కలిపి దాదాపుగా ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా రిలీజ్ కానీ ఇంకా టైం ఉంది కాబట్టి బుకింగ్స్లో నలభై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల మధ్యలో సినిమా వసూలు చేసే అవకాశం ఉంది. అలాగే సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే సినిమాకి మంచి వసూలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో దీని తర్వాత ఇడ్లీ కడాయి, ఇడ్లీ కొట్టు, తెలుగులో ఇడ్లీ కొట్టు, తమిళ్లో ఇడ్లీ కడాయి. సో హీరో ఎవరంటే ఎవరో కాదండి, ఈ సంవత్సరం కుబేరా సినిమాతో అద్భుతమైన విజయాన్ని అందుకున్న ధనుష్ గారు. సో ధనుష్ గారు ఈ సినిమాలో హీరోతో పాటు డైరెక్టర్గా కూడా ఆయన వ్యవహరించడం జరుగుతుంది. సో ఒక సినిమాని తీస్తూ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు, ఆ సినిమాని హీరోగా వ్యవహరించడంతో పాటు సహా ప్రొడ్యూసర్, అంటే ఇది సినిమాకి ఇద్దరు ప్రొడ్యూసర్లు, ఒకరు మన ధనుష్ గారు, ఇంకొకరు ఆకాష్. సో మొత్తం ఓవరాల్గా ధనుష్ గారి ప్యాకేజ్ అనుకోండి. సో ధనుష్ గారి ఏదైతే ఇడ్లీ కడాయి, సో ఇడ్లీ కొట్టు, తెలుగులో ఇడ్లీ కొట్టు, తమిళ్లో ఇడ్లీ కడాయి, సో రెండు లాంగ్వేజ్లో మాత్రమే రిలీజ్ కావడం జరిగింది. తెలుగులో చాలా తక్కువ స్క్రీన్స్ దొరకడం జరిగింది. అండ్ ఈ సినిమా రిలీజ్ అయింది కూడా చాలామందికి తెలీదు, ఎందుకంటే తెలుగులో చాలా తక్కువ స్క్రీన్స్ దొరకడం జరిగింది కాబట్టి. ఓవరాల్ స్క్రీన్స్ వచ్చేసి రెండు వేలు. అలాగే సినిమా బడ్జెట్ వచ్చేసి ఒక వంద ఐదు కోట్లు. అలాగే సినిమాకి సంబంధించిన డిజిటల్ రైట్స్ని నలభై ఐదు కోట్లకు, అలాగే శాటిలైట్ రైట్స్ని ఇరవై ఒక కోట్లకు, మ్యూజిక్ రైట్స్ని ఏడు కోట్ల రూపాయలకు ధనుష్ గారు ఆయన నిర్మాత కాబట్టి సేల్ చేసి దాదాపు డెబ్బై మూడు కోట్ల రూపాయలని సినిమా రిలీజ్కి ముందే రికవరీ చేసుకోవడం జరిగింది. బడ్జెట్ ఒక వంద ఐదు కోట్లు, రికవరీ డెబ్బై మూడు కోట్ల రూపాయలు. అలాగే ఈ సినిమాకి మొదటి రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే గ్రాస్ కలెక్షన్ వచ్చేసి పది కోట్ల పదమూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ నుంచి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలను వసూలు చేస్తుంది. అలాగే day one world wide collection వచ్చేసి ఇండియాలో ఇంకో ఓవర్సీస్ మార్కెట్లో మొత్తం కలిపి పదిహేను కోట్ల అరవై మూడు లక్షల రూపాయలను వసూలు చేస్తుంది. బేసిక్గా ఏదైతే ఇడ్లీ కడాయి మూవీ ఉందో, ధనుష్ గారి మూవీ ఉందో, చాలా రేర్గా బుధవారం సినిమాలు రిలీజ్ కావడం జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి, నేను ఇప్పటివరకు ఎప్పుడు వినలేదు బుధవారం సినిమా రిలీజ్ కాగా. సో ఈ సినిమా బుధవారం రిలీజ్ కావడం జరిగింది. బేసిక్గా గురువారాలు రిలీజ్ అయితే లేదంటే శుక్రవారం రిలీజ్ అవుతాయి. బట్ ఫస్ట్ టైం ఒక సినిమా బుధవారం రిలీజ్ కాగా నేను చూస్తున్నాను. అలాగే ఈ సినిమాకి రేపు దసరా హాలిడే, ఒకవేళ మంచి టాక్ వస్తే సినిమాకి అద్భుతమైన కలెక్షన్స్ రావడం జరుగుతుంది. తర్వాత వీకెండ్స్ ఉన్నాయి కాబట్టి వీకెండ్లో కూడా సినిమాకి మంచి అద్భుతమైన కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన ఫ్యాన్ బై సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూపించిన ఓజీ మూవీకి సంబంధించి సెవెన్ డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యి సెవెన్ డేస్ కావడం జరిగింది. అలాగే సినిమా గురువారం రిలీజ్ కావడం జరిగింది కాబట్టి ఈ సినిమా మొదటి రోజు ఓపెనింగ్స్ వచ్చేసి ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు అందుకోవడం జరిగింది. అలాగే ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు అందుకోవడం జరిగింది. అలాగే నాలుగు రోజుల వీకెండ్ రావడం జరిగింది కాబట్టి మొదటి నాలుగు రోజుల్లో గురు, శుక్ర, శని, ఆది ఈ మొదటి నాలుగు రోజుల్లో డీవీవీ ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం సినిమా వసూలు చేసింది ఒక్క వంద యాభై రెండు కోట్లు. వాళ్ళు అఫీషియల్గా పోస్టర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక వంద యాభై రెండు కోట్లు మొదటి నాలుగు రోజుల్లో సినిమా వసూలు చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. సో ఇది పక్కన పెడితే సినిమాకి సంబంధించి జనరల్ కలెక్షన్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా మొదటి ఐదు రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద అరవై రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఆరో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఏడు కోట్ల పదమూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలని సినిమా వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి ఒక్క వంద డెబ్బై ఆరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి రెండు వందల తొమ్మిది కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా అయితే సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇమ్రాన్ హష్మీ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఉందో ఓజీ సినిమా దాదాపు ప్రపంచవ్యాప్తంగా మొదటి ఏడు రోజుల్లో రెండు వందల తొంభై కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలని వసూలు చేసింది. సినిమా రేపు దసరా కాబట్టి రేపటితో ఈ సినిమా మూడు వందల కోట్ల క్లబ్లోకి చేరడం జరుగుతుంది. అలాగే వీకెండ్స్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి వీకెండ్స్లో ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సినిమాలో ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి ఏదైతే మనకు ఐటమ్ సాంగ్ ఉందో ఐటమ్ సాంగ్ని సినిమాలో యాడ్ చేయడం జరిగింది. అలాగే ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. అలాగే ఈ సినిమాకి సంబంధించి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారితో పాటు ఏదైతే మూవీ టీం ఉందో మూవీ టీం చిరంజీవి గారు ఇంకా అకీరా నందన్, రామ్ చరణ్ గారు ఈ సినిమాని చూసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అఫీషియల్గా ఓజీ టూని అయితే ఏదైతే యూనివర్స్ ఉందో ఆ యూనివర్స్ని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ సినిమా సుజిత్ గారు నెక్స్ట్ ఏదైతే మన నానిగారితో సినిమా తీస్తున్నారో ఆ సినిమా తర్వాత వస్తుందా, సినిమాకి ముందు వస్తుందా చూడాలి. అలాగే ఎలక్షన్స్ ముందు వస్తుందా, ఎలక్షన్స్ తర్వాత వస్తుందా చూడాలి. కానీ సో ఫైనల్గా కళ్యాణ్ గారు అయితే ఓజీ టూకి అయితే ముహూర్తం ఫిక్స్ చేస్తారు. బట్ డేట్స్ ఎప్పుడు ఇస్తారు, సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, మరి నానిగారి సినిమా తర్వాత వస్తుందా, నానిగారి సినిమాకి ముందే వస్తుందా అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఏంటన్నమాట ఓజీ మూవీకి సంబంధించి ఇడ్లీ కడాయి ఆర్ Idli Kottu అనుకోవచ్చు. అలాగే కాంతారా మూవీకి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో ఢిల్లీ లాగే కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి, అలాగే రిషబ్ శెట్టి ఫ్యాన్స్కి, అలాగే మన ధనుష్ గారి ఫ్యాన్స్కి థౌసండ్ లైక్స్ టార్గెట్. అలాగే కింద హై బటన్ ఉంటుంది కాబట్టి ప్రెస్ చేయండి, ఎందుకంటే వీడియో ఇంకా ఎక్కువ మంది షేర్ అవుతుంది. సో ఓజీ సినిమా ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది, అలాగే కాంతారా చాప్టర్ టూ మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.